పిఎఫ్ ఖాతాదారులకు ఒక చక్కటి వెసులుబాటు అయితే కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం. పిఎఫ్ పాక్షిక ఉపసంహరణ నిబంధనలను సరళీకరించింది. వంద శాతం విత్డ్రా చేసుకునే అవకాశం అయితే కల్పిస్తుంది. ఈపీఎఫ్ఓ చందాదారులకు ఇది ఒక రకంగా ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ఏడు కోట్లకు పైగా పిఎఫ్ చందాదారుల ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకొని పాక్షిక ఉపసంహరణలకు సంబంధించిన నిబంధనను సరళీకరిస్తూ ఈపీఎఫ్ఓ బోర్డు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. చందాదారులు తమ ఈపీఎఫ్ఓ ఖాతాలో నిల్వ ఉంచిన ఆ సొమ్ము ఏదైతే ఉంటుందో వంద శాతం వరకు విత్డ్రా చేసుకునే అవకాశం అయితే ఇక్కడి నుంచి ఉండబోతోంది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మాండవీయ నేతృత్వంలో జరిగిన E P F central board of trustees సమావేశంలో ఈ కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఒక రకంగా ఇది ఒక విప్లవాత్మక నిర్ణయం అని చెప్పాలి. ఈపీఎఫ్ సభ్యుల సౌకర్యార్థం ఈపీఎఫ్ స్కీమ్లోని పాక్షిక ఉపసంహరణ నిబంధనలను సులభతరం చేయాలి అనేది ఈ సిబిటి నిర్ణయం తీసుకుంది. ఈ తాజా నిర్ణయం ప్రకారం చందాదారులు ఆ ఉద్యోగి ఆ యాజమాని వాటాతో సహా ప్రావిడెంట్ ఫండ్లోని అర్హమైన బ్యాలెన్స్ లో వంద శాతం వరకు ఉపసంహరించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ మేరకు పదమూడు క్లిష్టమైన నిబంధనలను ఒక నిబంధనగా క్రమబద్ధీకరించి దీనిని మూడు రకాలుగా వర్గీకరించి అవి ముఖ్యమైనవి అవసరాలు అంటే అనారోగ్యం, విద్య, వివాహం, అలాగే గృహ అవసరాలు, ప్రత్యేక పరిస్థితులు, మరోవైపు ఉపసంహరణ పరిమితులు కూడా సరళీకరించారు. అంటే ఇక నుంచి ఎవరైనా సరే తమ ప్రావిడెంట్ ఫండ్ మధ్యలో గనక విత్డ్రా చేసుకోవాలి అంటే మొత్తం అటు ఇటు ఫండ్, ప్రావిడెంట్ ఫండ్ అంటే అటు కంపెనీది ఇటు ఉద్యోగిది రెండూ ఉంటుంది కదా, అటు వాళ్ళు వేసేది కంపెనీ వేసేది అలాగే ప్రభుత్వం వేసేది, మొత్తం వాళ్ళు వంద శాతం విత్డ్రా చేసుకునే సౌకర్యం అయితే కల్పించారు. ప్రధానంగా అంటే ఇప్పుడు చందాదారు ఏ కారణాన్ని పేర్కొనకుండా దరఖాస్తు చేసుకోవచ్చు అటు కూడా. అలాగే పిఎఫ్ ఖాతాలో జమ చేసే మొత్తంలో ఇరవై శాతాన్ని కనీస నిల్వ ఉంచాలి అనేది మొన్నటి వరకు ఉన్న నిబంధన. ఇప్పుడైతే మాత్రం దీంతో ఈపీఎఫ్ అందించే అధిక వడ్డీ రేటు ప్రస్తుతం ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ ప్రయోజనాన్ని సభ్యులు పొందడానికి అవకాశం ఏర్పడింది. ఇది పదవీ విరమణ సమయానికి నిధిని కూడబెట్టుకోవడానికి దోహదపడుతుంది. ఈపీఎఫ్ ముందస్తు ఫైనల్ సెటిల్మెంట్ పొందే వ్యవధిని ప్రస్తుతం రెండు నెలల నుంచి పన్నెండు నెలల వరకు కూడా మార్చారు. ఏది ఏమైనా వంద శాతం విత్డ్రా చేసుకోవచ్చు అనేది నిజంగా పిఎఫ్ ఖాతాదారులకు అతిపెద్ద గుడ్ న్యూస్.